రామకృష్ణ గారు, తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర గిరిజన మరియు ఆదివాసీల 10% జనాభాను ఆధారంగా చేసుకొని 2022లో జీవో నెంబర్ 33 ద్వారా గిరిజనుల ఎస్టీ రిజర్వేషన్ను 6% నుండి 10% వరకు పెంచింది. అయితే ఎస్టీ రిజర్వేషన్ పెంపును వ్యతిరేకిస్తూ బీసీ సంఘానికి చెందినటువంటి కోడెపాక రోహిత్ మరియు ఆధార్ సొసైటీ, ఆదివాసీల ఉద్యోగుల అసోసియేషన్, ఆదిమ ఆదివాసుల సంక్షేమ హక్కుల పరిరక్షణ సంఘం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అదేవిధంగా పిటిషనర్లు ఈ జీవో నెంబర్ 33ను చట్ట వ్యతిరేకమైనదిగా మరియు అదేవిధంగా రాజ్యాంగ వ్యతిరేకమైనదిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం జీవో నెంబర్ 33 ద్వారా గిరిజన రిజర్వేషన్ను 6 నుండి 10% పెంచడం వలన భవిష్యత్తులో గిరిజనులు మరియు ఆదివాసులు విద్య, ఉద్యోగ, రాజకీయ, ఇతర రంగాలలో వారికి ఎక్కువగా లబ్ధి చేకూరుతుంది అని చెప్తుంది. కానీ ఆదివాసీ ఉద్యోగాల సంఘాల వారు ఈ యొక్క జీవో నెంబర్ 33ను ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
వాస్తవానికి అది ఇచ్చిన జీవో అనేది రాజ్యాంగ విరుద్ధం.
భారత రాజ్యాంగంలో ఏదైతే ఆర్టికల్ 342 ప్రకారము గుర్తించబడినటువంటి ఆదివాసీ తెగలు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో వారికి దక్కాల్సినటువంటి 4% రిజర్వేషన్ని 1976లో డీనోటిఫైడ్ ట్రైబ్స్గా ఒక అక్రమ జీవో నెంబర్ 149 ద్వారా కేవలము విద్య కోసమే వీళ్ళకి 2% ఇవ్వాలని చెప్పి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వము ఒక జీవో తీసుకొచ్చి కలిపితే దాన్ని వాళ్ళు కాలక్రమేణా విద్య నుంచి మొదలుపెట్టి ఉద్యోగాలు, ఏజెన్సీలో భూములు, ఏజెన్సీలో ఉన్నటువంటి రాజకీయ పదవులు అన్నీ కొల్లగొడుతూ ఆఖరికి ఆదివాసీ సంస్కృతి నాశనం చేసే విధంగా మేడారాముని కబలించటం, గుంజేడు ముసలమ్మని కబలించటము, ఎక్కడ జాతరలు ఉన్న ఆదివాసీ జాతర ప్రాంగణాలు వాటిలో చొరబడి వాటిని అన్నిటి కూడా కైంకర్యం చేస్తున్నారు. ఇవన్నీ కూడా పోవాలని చెప్పేసి సుప్రీంకోర్టులో 2019లో ఇవే ఆధార్ సొసైటీ, ఏఐడబ్ల్యూసీ, మిగిలిన సంఘాలు, చాలామంది ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, మహిళలు, ప్రత్యేకించి మహిళలు కూడా కేసు SLB case వేయటం జరిగింది. అదేవిధంగా గోండ్వానా పరిషత్తు సంబంధించినటువంటి వాళ్ళు. అయితే ఆ కేసు నోటీసులు ఇష్యూ జారీ చేసింది. దాని తర్వాత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ యొక్క పిటిషన్కి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలన్నీ కూడా సమర్పించడం జరిగింది. ఎవరైతే మేము ఎస్టీ అని చెప్పారో వాళ్ళ యొక్క పిటిషన్లను కూడా కొట్టివేసి దాదాపు సంవత్సరం అవుతుంది ఇప్పటికి. మధ్యలో 2 సంవత్సరాల కరోనా కాలం వల్ల కారణంగానే సుప్రీంకోర్టు అనుకున్న స్థాయిలో వేగంగా విచారణ రాలేదు. ఈ సంవత్సరము ఖచ్చితంగా ఏప్రిల్ మేలో విచారణకు వచ్చింది. అదే విషయాన్ని మొన్న పార్లమెంట్ సమావేశాల్లో గౌరవ గిరిజన శాఖ మంత్రి గారు అర్జున్ ముండా గారు జీవో 10 మరి ఇక్కడ పెండింగ్లో ఉందని ఒక తెలంగాణ ఎంపీ గారు ప్రశ్న వేసినప్పుడు అర్జున్ ముండా గారు సమాధానం చెప్పారు. కొన్ని కేసులు వాళ్ళు అసలు గిరిజనులా కాదా అన్న కేసు పెండింగ్లో ఉంది సుప్రీంకోర్టులో. అది తేలిన తర్వాతనే ఈ యొక్క 10% రిజర్వేషన్ మీ పరిస్థితి అని చెప్పడం జరిగింది. అసలు ఈ 10% జనాభా ఎక్కడి నుంచి వచ్చింది? 1976లో కలిపిన తర్వాత 81 జనాభా లెక్కల ప్రకారము 1,30,000 చిల్లర ఉన్నటువంటి యొక్క లంబాడ జనాభా 1900 మరి 10 సంవత్సరాల్లోనే మళ్ళీ 11 లక్షల జనాభా ఎట్లా పెరిగింది? ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టు మేము 40 లక్షలు 50 లక్షలు ఉన్న జనాభా ఏ రకంగా పెరిగింది? మరి అప్పుడున్నటువంటి ఆదివాసీ జనాభా మరి ఇప్పుడు చూస్తే 12-13 లక్షలే ఉంది ఇక్కడ తెలంగాణలో. మరి ఇది పెరగడానికి కారణం ఏంటిది? ఇన్ని లక్షలు ఎట్లా పెరుగుతుంది అసలు? దేనికోసం వస్తుంది వీళ్ళంతా? ఎక్కడి నుంచి వలస వస్తుంది వీళ్ళందరూ? ఇవి ఆలోచించాలి. కానీ వాళ్ళ ఓట్ల కోసము యొక్క రిజర్వేషన్ని భారత రాజ్యాంగం ఆర్టికల్ 342 ప్రకారం గుర్తించినటువంటి కల్పించబడిన రిజర్వేషన్ని ఒక అక్రమ జీవోతోటి వాళ్ళకి పెంచడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి, అదేవిధంగా దీనివల్ల ఆ రోస్టర్స్ కూడా ఈ మధ్య మార్చడం జరిగింది. దాంట్లో బీసీలు ఎక్కువగా నష్టపోతున్నారు మొత్తం కూడా. అందుకనే ఆ విద్యార్థి బీటెక్ అయిపోయిన తర్వాత అటువంటి విద్యార్థులందరూ కూడా నష్టపోతారు కాబట్టి ఆ అందరి తరపున వాళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేయటం జరిగింది. అదేవిధంగా ఆదివాసీ మరి తెగలకు సంబంధించినటువంటి కేసులు నడిపిస్తున్నటువంటి ఆదర్శ సొసైటీ, అదేవిధంగా దానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి Adivasi employees welfare cultural association, అదేవిధంగా ఆదిమ ఆదివాసీ సంక్షేమ మరియు హక్కుల పరిరక్షణ సంఘం, వీళ్ళందరూ కూడా దాంట్లో ఇంప్లీడ్ కావడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ కేసు వాళ్ళు చట్టవిరుద్ధంగా కలపడ్డారు, గుర్తించారు, వాళ్ళు కొల్లగొడతారని చెప్పి కేసు నడుస్తుంది, అది హీరింగ్ వచ్చింది. ఇప్పుడు ఈ సందర్భంలో మీరు వాళ్ళని వలసొచ్చే జనాభాని గుర్తించకపోగా మళ్ళీ వాళ్ళకి 10% పెంచడం వల్ల ఆదివాసీ తెగలకి ఎటువంటి ఉద్యోగాలు రావు. ఇప్పుడు లెక్క తీస్తే శ్వేతపత్రం అని ప్రకటిస్తే ప్రతి డిపార్ట్మెంట్లో అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, హోంగార్డ్ నుంచి ఐజీ వరకు, కింది స్థాయి క్లర్క్ నుంచి యూనివర్సిటీలో ప్రొఫెసర్ల వరకు, కొన్ని చోట్ల రిజిస్ట్రార్లు కూడా అయిపోయారు వాళ్ళు. డాక్టర్ల నుంచి మొదలు పెడితే, కాంపౌండ్స్ మొదలు పెడితే డిఎంహెచ్ఎల్ వరకు కూడా వాళ్ళే ఉన్నారు. ఎక్కడ చూసినా సరే రాజకీయాలు సర్పంచ్ మొదలు పెడితే మంత్రి వరకు కూడా వాళ్ళే ఉన్నారు ఇక్కడ ఈ రాష్ట్రంలో. మరి అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఈ రకంగా ఇంత కొల్లగొడుతున్నప్పుడు మరి 10% కొల్లగొడితే ఇప్పుడున్న 50 లక్షల అక్రమంగా వలస వచ్చినటువంటి జనాభా గోరుబంజారాలు 10% కోసం కోటి మంది జనాభా కూడా పెరిగే ప్రమాదం ఉంది. దీనివల్ల ఆదివాసులు నాశనం కావటం కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, దళిత సోదరులు, ఎస్సీ, బీసీ మొత్తం కూడా పూర్తిగా వారి యొక్క ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, జీవన విధానాన్ని కూడా, ఎందుకంటే చేతి వృత్తుల వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు ఇప్పుడు ప్రతి ఒక్క వాళ్ళ యొక్క వృత్తిలో కూడా వీళ్ళు వలస వచ్చిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతున్నారు. వీళ్ళు చేపల మార్కెట్లో వెళ్ళిపోతున్నారు, పూల మార్కెట్లోకి వెళ్ళిపోతున్నారు, కటింగ్ షాప్లోకి వెళ్ళిపోతున్నారు, హోటల్లోకి వెళ్ళిపోతున్నారు, గోల్డ్ షాప్లోకి వెళ్ళిపోతున్నారు, బట్టల షాప్లోకి వెళ్ళిపోతున్నారు. అసలు ఇందులేరు అందులేరు సందేహం వలదు, ఎందెందు వెతికినా వారే మొత్తం అన్నట్టు తెలంగాణ మొత్తం అదే పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా మేధావులు కానీ పార్టీలో వాళ్ళు కానీ ఓటు బ్యాంక్ ప్రకారం చూడకండి మీరు. ఖచ్చితంగా కోర్టు తీర్పు వస్తుంది, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత వాస్తవంగా భారత రాజ్యాంగం గుర్తించిన ఆర్టికల్ 340 ప్రకారం ఎంతమంది జనాభా ఎన్ని తెగలైతే ఉన్నాయో వాళ్ళకి ఎంత రేషియో ఉంటే అంత రేషియో రిజర్వేషన్ ఇవ్వండి. మిగిలిన రిజర్వేషను బీసీలకు కావచ్చు, ఎస్సీలకు కావచ్చు, లేకపోతే మైనార్టీలకు ముస్లిం సోదరులకు అనగానే కావచ్చు, లేకపోతే ఉన్నత వర్గాలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నత కులాలు ఉన్నటువంటి అట్టడుగు ఉన్నటువంటి పేదలకు కావచ్చు, వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి. కానీ ఎస్టీ రిజర్వేషన్ని అప్పనంగా ఓట్ల కోసము గోరు బంజారాలకు ఇవ్వటం చాలా ప్రమాదకరం, ఈ రాష్ట్రానికే ప్రమాదకరం, తెలంగాణ సమాజ ప్రమాదకరం, తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్ ప్రమాదకరం, తర్వాత దేశవ్యాప్తంగా ఇప్పుడు ఒక డిమాండ్ పెట్టుకున్న వాళ్ళు దేశవ్యాప్తంగా ఎస్టీ రిజర్వేషన్ చేయాలంటారు. కానీ అది ఖచ్చితంగా కానే కాదు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా కానివ్వకుండా మేము ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగల నాయకులతోటి, ఆదివాసీ ప్రజాప్రతినిధులతోటి, ఎంపీలు ఈ దేశవ్యాప్తంగా 41 మంది ఎంపీలు, 42 మంది ఎస్టీ ఎంపీలు ఉంటే 41 మంది ఎంపీలు పార్లమెంట్లో ఉంటే పార్టీలకు అతీతంగా అందరినీ కూడగడతాం. ఖచ్చితంగా వాళ్ళని ఎస్టీ జాబితా తొలగించేంత వరకు కూడా న్యాయపరంగా ప్రజాస్వామ్యయుతంగా పోరాడతామని తెలియజేస్తున్నాం.
Thank you sir.